మనిషి కర్మయోని అంటే అర్థం ఏంటంటే, మనిషి చేసే కర్మలకు పాపపుణ్యాల లెక్కింపు ఉంటుంది. మిగతా జంతువుల లోపల, వృక్షాల లోపల కూడా ఆత్మ ఉంది. కానీ అవి చేసే కర్మలకు పాపపుణ్యాల లెక్కింపు ఉండదు. శరీరంలో ఉన్నాయి, కానీ అవి కేవలము ఆ జన్మలన్నీ కూడా భోగయోనులు మాత్రమే. ఒక మనిషి మాత్రం కర్మయోని మరియు భోగయోని. ఈ మానవ శరీరంలో భోగాన్ని కూడా అనుభవిస్తూ ఉంటాము, కర్మలు కూడా చేస్తుంటాము. అంటే కర్మలకు పాపపుణ్యాల పరిగణ ఉంది, కానీ వాటికి లేదు. అవి కేవలం భోగించడానికి, అంటే పనిష్మెంట్గా, శిక్షగా లభించిన శరీరాలు అవి. ఎందుకు వాటికి ఆ జన్మలిచ్చాడు దేవుడు అంటే, వాటి పాపకర్మశయం నశించాలి. పాపకర్మశయం నశించాలంటే దుఃఖాన్ని భోగించాలి. దుఃఖాన్ని భోగించే జన్మలు ఈ వృక్షలతాదులు, పశుపక్ష్యాదులు ఇవన్నీ కూడా. మానవ శరీరంలో చేసిన తప్పుల ఆధారంగా ఈ జీవాత్మకు పాపకర్మశయం ఏర్పడి పాపము సగం కంటే ఎక్కువైనప్పుడు అలాంటి జన్మలు లభిస్తాయి. ఈ మానవ శరీరంలో పాపపుణ్యాలు సమానంగా ఉన్నప్పుడు మళ్ళీ మానవ జన్మ లభిస్తుంది. ఈ రకరకాల భోగయోనులు లభించినప్పుడు అక్కడ పాపము మాత్రమే నశిస్తుంది, వాటి పుణ్యం నశించదు. పాపము నశిస్తూ నశిస్తూ పుణ్యానికి సరిసమానమైనప్పుడు వాటికి మళ్ళీ మానవ జన్మ లభిస్తుంది. ఈ మనిషి శరీరం లోపల మనము సుఖాన్ని దుఃఖాన్ని రెండింటిని భోగిస్తూ మళ్ళీ పాపాన్ని పుణ్యాన్ని పెంచుకునే కర్మలు చేస్తుంటాము. ఈ సు సుఖ దుఃఖాల భోగం అనేది అంటే మన శరీరం లోపల, మానవ శరీరం లోపల సుఖాన్ని అనుభవించడం ద్వారా పుణ్యకర్మశయం నశిస్తుంది, పాపాన్ని భోగించ దుఃఖాన్ని భోగించడం ద్వారా పాప కర్మశయం నశిస్తుంది. అంటే మానవ శరీరం లోపల పాపము, పుణ్య కర్మాశయాలు రెండు కూడా నశిస్తుంటాయి.
జంతువుల లోపల మిగతా భోగయోనుల లోపల కేవలము పాపకర్మశయం మాత్రం నశిస్తుంది. కనుక వాటి నుంచి నేరుగా మానవ జన్మ లభిస్తుంది. వారు ప్ర అవి ప్రత్యేకంగా ఏం చేసుకోవాల్సిన అవసరం లేదు. వాటి పాపము పుణ్యానికి సరి సమానం కాగానే మానవ జన్మ లభిస్తుంది. కానీ మనిషి పాపము పుణ్యము రెండు నశిస్తుంటాయి కనుక పుణ్యాన్ని పెంచుకునే ప్రయత్నం చేయాలి ఇప్పుడు చేసే కర్మల ద్వారా. ఈ పుణ్యము అనేది ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఉండాలి, ఉంటేనే మళ్ళీ మానవ జన్మ లభిస్తుంది. పుణ్యము తగ్గిపోతే మళ్ళీ భోగయంలోకి వెళ్ళిపోతాము. ఎప్పటి వరకు భోగయంలో ఉంటామంటే పాపం పుణ్యము సరి సమానం అయ్యే వరకు ఉంటాము. తర్వాత మాత్రమే మానవ జన్మ లభిస్తుంది. కనుక మానవ జన్మలో ఉన్నప్పుడు మనము పుణ్యకర్మశయాన్ని సమానంగా పెంచుకోవడం కాదు, పుణ్యకర్మశయాన్ని అతిగా పెంచుకుంటూ వెళ్ళిపోతుండాలి. వెళ్ళిపోతే మనకు వచ్చే జన్మ లోపల మానవ జన్మలో కూడా ఉన్నతమైన జన్మ లభిస్తుంది. సాత్విక సత్వం గల జన్మలు లభిస్తాయి. సాత్విక సత్వం గల జన్మ లభిస్తే శరీరం కానీ మనసు కానీ చాలా శక్తివంతంగా ఉండడం వల్ల రాబోయే జన్మ లోపల సుఖము, అంతేకాకుండా ఆధ్యాత్మిక సుఖాన్ని పొందే అవకాశం కూడా లభిస్తుంది. ఈ జన్మలో కూడా ఆధ్యాత్మిక సుఖాన్ని పొందాలనుకుంటే మనము పుణ్యకర్మలు చేస్తుండాలి, అద్భుతమైన పుణ్యకర్మలు చేస్తుండాలి, ప్రపంచానికి ఉపయోగపడే పుణ్యకర్మలు చేస్తుండాలి, అత్యున్నతమైన పుణ్యకర్మలు చేస్తుండాలి. కానీ ఫలితాన్ని ఆశించకుండా అత్యుత్తమ పుణ్యకర్మలు చేసినప్పుడు మనకు జన్మరాహిత్యం లభిస్తుంది. ఆ జన్మరాహిత్యం లభించడం ద్వారా మనం మోక్ష సుఖాన్ని అనుభవిస్తాము. కనుక మనం మంచి కర్మలు చేస్తుండాలి, అత్యుత్తమ కర్మలు చేస్తుండాలి. సుఖాన్ని కోరుకోకుండా చేస్తే దాన్ని కర్మయోగం అంటారు. ఫలితాన్ని కోరుకోకుండా చేసే అత్యుత్తమ కర్మలను కర్మయోగం అంటారు. ఆ కర్మయోగం ద్వారా మనకు బ్రహ్మయోగం లభిస్తుంది.